హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మరో కొన్ని కొత్త కొత్త టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని మొత్తం చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మొదటి
మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకోండి, ఫేస్ ప్యాక్ వేసుకునే టైం లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఫేస్ అనేది మంచి గ్లోగా ఉంటుంది. కొంచెం ఫేర్ అండ్ లవ్లీ తీసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు ఈ ఫేర్ అండ్ లవ్లీ రెండు కూడా చక్కగా మిక్స్ అవ్వాలండి. అలా కలుపుకున్న తర్వాత ఫేస్ అంతా వాష్ చేసుకొని ఈ విధంగా అయితే చక్కగా ఒక 2 నిమిషాలు ఈ విధంగా రఫ్ చేసుకోండి. ఇలా చక్కగా రుద్దుకున్నట్లయితే కనుక ఫేస్ అనేది చాలా మంచి గ్లోగా ఉంటుందండి. ఎటువంటి ఫేస్ ప్యాక్ వేసుకునే టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి, అప్పటికప్పుడు చాలా బాగుంటుంది. స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. డిఫరెంట్ అనేది మీకే తెలిసింది కదా. అలాగే మరొక టిప్ అండి, మనం డైలీ కూడా పాలు అనేవి తెస్తూ ఉంటాము. పాలను అలా డైరెక్ట్గా కాయకుండా ఒకసారి ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసుకోండి. పాలలో కూడా ఎంతో కొంత డస్ట్ అనేది ఉంటుంది. ఇంకా గేదెల దగ్గరికి వెళ్ళి పోయించుకునే పాలు అయితే గడ్డి పరకలు అవి వస్తూ ఉంటాయండి. పాలు తెచ్చిన వెంటనే ఒకసారి ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. పాలు కాయకముందే ఫిల్టర్ చేసుకోవాలండి. పాలు కాచిన తర్వాత అయితే మేగడ అనేది వచ్చేస్తుంది. అలాగే మరొక టిప్ అండి, మనం అందరం కూడా ఇళ్లలో ఈ విధంగా కసువు చాటలను వాడుతూ ఉంటాము. ఈ చాటలకి ఈ విధంగా ఒక కవర్ తొడిగి చూడండి, మీ పని అనేది చాలా తేలిక అవుతుంది. ఇలా చాటకు సరిపోను కూడా కవర్ ఒకటి తీసుకొని లాగి వెనక్కి బాగా టైట్ గా లాగి ఈ విధంగా ముడివేసుకోవాలి. ఇలా చాటకు కవర్ తొడగడం వల్ల మనకి ఈ కసువు చాట అనేది చాలా ఎక్కువ రోజులు ఉపయోగించుకోవచ్చండి. మనం అలా బయట పడేస్తూ ఉంటాము, ఎండకి ఎండి వానకు తడిచి చాట అనేది త్వరగా పాడవుతుంది. అలా కాకుండా ఇలా కవర్ వేసి చూడండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇలా చీపురులను కొత్త వాటిని అయితే తెస్తూ ఉంటాము. తెచ్చిన తర్వాత అయితే చీపురు నుంచి పొట్టు అనేది చాలా ఎక్కువగా రాలుతూ ఉంటుందండి. అలా కాకుండా మనం ఇంట్లో చీపురు పెట్టి ఊడ్చే ముందే ఈ విధంగా ఒక స్క్రబ్బర్ తీసుకొని దువ్వినట్లు కనుక ఈ విధంగా అన్నట్లయితే చీపురు మొత్తాన్ని కూడా ఆ చీపురుకు ఉన్న పొట్టు అంతా కూడా రాలిపోతుంది. మళ్ళీ కూడా మనం చక్కగా ఇల్లు ఊడ్చుకునేటప్పుడు ఎటువంటి పొట్టు రాలదు. ఇలా ముందే ఇల్లు ఊడ్చుకునే ముందే ఈ విధంగా పొట్టు అంతా కూడా రాల్చి వేసుకున్నట్లయితే ఇల్లు ఊడ్చేటప్పుడు మనకి చాలా నీట్గా ఉంటుందండి. చూడండి ఎంత పొట్టు వచ్చిందో.
అలాగే మరొక టిప్ అండి, అందరం కూడా ఈ విధంగా వంకాయలను కట్ చేసేటప్పుడు నీళ్ళల్లో ఉప్పు వేస్తాము. అయినా కూడా ఒక్కొక్కసారి వంకాయలు అనేవి కండ్రెక్కుతూ ఉంటాయండి. కూర అంతా కూడా కొంచెం చేదుగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మనం వంకాయలను కోసేటప్పుడు ఈ విధంగా ఉప్పు నీళ్ళల్లో వేస్తూ ఉంటాం కదండి. ఆ ఉప్పు నీళ్ళల్లోనే ఒక పావు గ్లాస్ అన్ని పాలు వేసుకోవాలి. పచ్చి పాలేనండి. ఈ పాలు వేసి ముక్కల్ని అప్పుడు అందులో వేయండి. వంకాయలు అనేవి అసలు కండ్రెక్కదు, కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే వంకాయ కూడా నలుపు అనేది రాదండి. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం నార్మల్గా ఎగ్స్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. ఒక్కోసారి ఒకసారి డజన్ తెచ్చుకుంటాము, లేదంటే ఒకేసారి ఒక ట్రే తెచ్చి పెట్టుకుంటాము. ఇలా తెచ్చుకున్న ఎగ్స్ని ఏం చేస్తామంటే ఏదైనా ఒక బాక్స్లో పెడతాం కదండి.
ఈ విధంగా వెడల్పుగా ఉన్న బాక్స్లో ఎగ్స్ అన్నిటినీ కూడా పెట్టుకుంటాము. ఇలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఇలా బాక్స్ తీసేటప్పుడు పెట్టేటప్పుడు ఇలా కదిలి ఎగ్స్ అనేవి ఒకదానికొకటి కొట్టుకొని ఎగ్స్ అనేవి పగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఎగ్స్ అనేవి ఎప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా అలాగే ఎగ్స్ అనేవి పగలకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మీరు ఎగ్స్ ఏ బాక్స్లో అయితే పెట్టాలనుకుంటున్నారో ఆ బాక్స్లో స్టోర్ బియ్యం అండి ఇవి, ఒక గ్లాస్ వరకు స్టోర్ బియ్యం పోసుకోండి. ఇలా బియ్యాన్ని బాక్స్లో సమానంగా ఉండేటట్టు ఈ విధంగా సర్వ్ చేసుకోండి. ఇలా తర్వాత మనం ఎన్ని ఎగ్స్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో అన్నిటినీ కూడా చక్కగా ఈ విధంగా బాక్స్లో పెట్టేసుకోండి. అసలు ఎగ్స్ అనేవి మీరు తీసేటప్పుడు పెట్టేటప్పుడు అసలు ఎగ్స్ బాక్స్ ఊపినా సరే ఎగ్స్ అనేవి కదలవండి. ఇలా బియ్యం పోసి ఎగ్స్ని పెట్టడం వల్ల ఎగ్స్ అనేవి కొంచెం లోపల స్టిఫ్గా ఉండి అసలు ఎగ్స్ అనేవి పగలవు. ఇలా ట్రై చేయండి. చక్కగా మూత పెట్టి మీరు ఎక్కడ పెట్టుకుంటే అక్కడ పెట్టుకోండి. అసలు ఎన్ని రోజులు ఉన్న ఎగ్స్ అనేవి పగలవు. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. చూడండి, బాక్స్ ఊపినా కూడా చూడండి అసలు ఎగ్స్ అనేవి కదలను కూడా కదలటం లేదు. ఇలా మీరు ఈసారి ఎగ్స్ని తెచ్చుకున్నప్పుడు ఇలా బియ్యంలో పెట్టి చూడండి, చాలా హెల్ప్ అవుతుంది టిప్ అయితే. అలాగే మరొక టిప్ అండి, మనం ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఎగ్స్ని కర్రీస్ వండేటప్పుడు కంపల్సరీగా ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలండి, లేదంటే కర్రీ అంతా కూడా పాడైపోతుంది. ఇలా కొన్ని నీళ్లు తీసుకొని అందులో ఎగ్స్ వేయండి. ఎగ్స్ కనుక పైకి తేలి వచ్చినాయి అనుకోండి, ఆ ఎగ్స్ అనేవి పాడైపోయినట్లండి. మనం ఎగ్ వేసిన వెంటనే మునిగింది అనుకోండి, అవి ఎగ్స్ మంచివి. ఈసారి మీరు కర్రీ వండేటప్పుడు మాత్రం ఇలా ట్రై చేయండి, లేదంటే కర్రీ అంతా కూడా పాడవుతుంది, ఒక్కొక్క గుడ్డు మురిగిపోతుందండి. మనం అలా చూసుకోకుండా కర్రీలో వేసామనుకోండి కర్రీ అంతా కూడా పాడైపోతుంది. ఒకసారి ఇలా చెక్ చేసుకొని అప్పుడు కర్రీస్ వండుకోండి. అలాగే మరొక టిప్ అండి, ఎగ్స్ని ఉడకబెట్టేటప్పుడు ఈ విధంగా ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అప్పుడు స్టవ్ మీద పెట్టి ఎగ్స్ని ఉడికించుకోండి. ఒక్కొక్కసారి ఎగ్స్ని ఉడికించిన తర్వాత ఆ పైన పెంకులు తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి, అంటుకుపోయి రాదు, ఎగ్స్ కూడా సరిగ్గా రావండి. బాగా చిరాకు పెడుతూ ఉంటాయి ఇలా ఎగ్స్ పైన తొక్క తీసేటప్పుడు. మీరైతే ఈ టిప్ ట్రై చేయండి. ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసారనుకోండి, చక్కగా అసలు ఎగ్ అనేది డ్యామేజ్ అవ్వకుండా చక్కగా పైన పెంకు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ చాలండి, చక్కగా మనకి ఎగ్స్ అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి ఈ పైన పెంక్ అనేది. అలాగే మరొక టిప్ అండి, అందరం కూడా వారానికి 1-2 సార్లు పప్పు సాంబార్ అలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము. ఇప్పుడు కుక్కర్లో చేస్తుంటే పైన అంతా కూడా మూత పైకి పొంగిపోయి అంతా కూడా స్టవ్ అంతా ఆగమాగం అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ ట్రై చేయండి. మీరు పప్పులో ఏమైతే వెజిటేబుల్స్ వేసుకోవాలో అన్నిటినీ కూడా వేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో ఒక స్పూన్ వేసుకోండి. ఇలా స్పూన్ వేయడం వల్ల లోపల లోపల ఉడుకుతుందండి, కనీసం మూత దగ్గరికి కూడా రాదు. ఈ పొంగు అనేది లోపల లోపల ఉడికి మనకి చక్కగా రెడీ అవుతుంది పప్పు అనేది.
ఇలా ఎక్కువ వాటర్ పోసుకోకుండా తగినన్ని నీళ్లు పోసుకొని మంచి పప్పు అయితే ఒక 4 విజిల్స్, కొంచెం స్టోర్లో తెచ్చిన పప్పు అయితే ఒక 6 విజిల్స్ వేయించుకుంటే పప్పు అనేది చక్కగా ఉడుకుతుందండి. అలాగే మరొక టిప్ అండి, అందరం కూడా మనం ఇళ్లలో ఇలాంటి పర్సులు అనేవి వాడుతూ ఉంటాం. చక్కగా ఎక్కడికన్నా బయటకు వెళ్ళేటప్పుడు పట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటాయి. ఈ విధంగా పర్సులు అనేవి వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ జిప్స్కి ఆ సైడ్లో పట్టుకుపోయి జిప్ అనేది సరిగ్గా రాదండి. చూడండి, నాకు ఇక్కడ ఈ పర్స్కి అయితే ఈ విధంగా సైడ్లో ఉన్న అంచులు తగిలి జిప్ అయితే సరిగ్గా మూవ్ అవ్వట్లేదండి. ఇప్పుడు మనం ఇంట్లోనే ఎలా రిపేర్ చేసుకోవాలో చూద్దాము. బయటకు వెళ్తే కనీసం ఈ జిప్ సరి చేస్తే 50 రూపాయలైనా తీసుకుంటారు. అలా కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకుందాము. ఏదైనా సోప్ తీసుకొని ఈ జిప్పులకి రెండు వైపులా కూడా ఈ సోప్ని కొంచెం అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేయడం వల్ల మనం జిప్పు వేసేటప్పుడు తీసేటప్పుడు కూడా ఈ సోప్ అనేది కొంచెం స్మూత్గా ఉంటుంది కదండి, చాలా ఈజీగా జిప్ అనేది కదులుతుంది. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొంచెం సబ్బు రాసిన తర్వాత ఒక 7-8 సార్లు బాగా ఈ విధంగా ముందుకి వెనక్కి జిప్పును లాగాలండి. చూడండి, ఇక్కడ ఈ మూల మీద పట్టేస్తుంది జిప్ అయితే. ఈ విధంగా సోప్ రాయడం వల్ల చక్కగా స్మూత్గా కదిలి జిప్ సెట్ అయిపోతుందండి. ఒక 7-8 సార్లు అయితే ముందుకి వెనక్కి ఈ జిప్ని ఈ విధంగా లాగండి. లాగితే చక్కగా మనకి రెడీ అయిపోతుంది. మనం బయటికి వెళ్ళి రిపేర్ చేయించుకునే పని లేకుండా చక్కగా ఇంట్లోనే మనం ఈ విధంగా చేసుకోవచ్చండి. అలాగే మరొక టిప్ అండి, అందరం కూడా ఇంట్లో ప్రతిరోజు కుక్కర్ అనేది వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి ఈ కుక్కర్ మూతకి లోపల వైపు ఈ విధంగా హోల్స్ ఉంటాయి కదండి, వీటిల్లో మనం రైస్ వండిన పప్పు వండేటప్పుడు అవి లోపలికి పోయి కొంచెం ఇరుక్కుంటాయండి హోల్స్లో. ఆ హోల్స్లో ఇరుక్కోవడం వల్ల ఒక్కొక్కసారి ప్రెజర్ ఎక్కువయ్యి కుక్కర్లు పేలే అవకాశం కూడా ఉంది. కనీసం నెలకు ఒకసారైనా సరే ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఏదైనా ఒక సూది కానీ లేదా పిన్నీస్ కానీ తీసుకొని ఆ హోల్స్ని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇటువైపు నుంచి అటువైపుకి ఆ హోల్స్లో నుంచి సూది అనేది లాగుతుంటే లోపల ఇరుక్కున్నవన్నీ బయటకు వస్తాయండి. చూడండి, ఈ విధంగా అన్నం మెతుకులు, అలాగే మనం పప్పు వండుతూ ఉంటాము, పప్పు అనేది ఇరుక్కుపోయి లోపల ప్రెజర్ ఎక్కువై పేలుతూ ఉంటాయి. అలా కాకుండా చక్కగా ఇంట్లోనే మనం ఈ విధంగా నెలకు ఒకసారైనా ఈ విధంగా లోపల చెక్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, అసలు ఎటువంటి ప్రమాదాలు జరగవండి. ఈ విధంగా అన్ని హోల్స్లో కూడా నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి,
ఇలా పూజా సామాగ్రిని మనం సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. ఇందుకోసం ఒక గిన్నెలో 1 లీటర్ వరకు వాటర్ పెట్టుకొని ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఈ విధంగా రెబ్బలు ఒలిచి వేసుకోవాలి. ఒక నిమ్మకాయని తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా రసం పిండి ఆ నిమ్మ దబ్బలను కూడా అందులో వేసేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇందులో పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకోవాలి.
ఇలా కళ్ళుప్పు వేసిన తర్వాత వీటిని స్టవ్ మీద పెట్టుకొని ఇవి నీళ్లు కొంచెం వేడైన తర్వాత క్లినిక్ ప్లస్ షాంపూ ప్యాకెట్ ఉంటుంది కదండి, 1 రూపీది, ఆ ప్యాకెట్ వేసేసుకోండి. ఇలా ఆ ప్యాకెట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏవైతే పూజా సామాగ్రిని క్లీన్ చేయాలనుకుంటున్నామో వాటన్నిటినీ కూడా ఆ వాటర్లో వేసేసుకోండి. ఈ విధంగా వాటర్లో వేసేసుకొని ఒక 10 నిమిషాలు అయితే హై ఫ్లేమ్ మీద బాగా మరగనివ్వాలండి. 10 నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా బాగా మరిగించాలి. హై ఫ్లేమ్ మీద మరగాలండి. 10 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ఆ వాటర్లోనే మనకి బాగా మంచి కలర్ వచ్చి ఈ విధంగా ఉన్నాయండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా మనం పూజా సామాన్లని క్లీన్ చేసుకోవచ్చండి. మనం డైలీ నార్మల్గా క్లీన్ చేస్తూ ఉంటాము. 1 వీక్కి 10 డేస్కి ఇలా ఒకసారి క్లీన్ చేసుకుంటే చాలా తళతళ మెరుస్తూ బాగుంటాయండి. ఇప్పుడు వీటిని వాటర్లో నుంచి తీసిన తర్వాత విమ్ జెల్ లిక్విడ్తో ఒకసారి మొత్తం కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా నార్మల్గా వాటర్తో కడిగిన వెంటనే ఏదైనా ఒక కాటన్ క్లాత్ పెట్టి తుడిచినట్లయితే మచ్చలేం లేకుండా నీట్గా ఉంటాయండి. అదేవిధంగా రాగి వస్తువులను కూడా ఆ వాటర్లోనే ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత వాటిని కూడా తీసి ఈ విధంగా విమ్ లిక్విడ్తో కడిగేసేయండి. చాలా అంటే చాలా కొత్తవిగా ఉంటాయండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. తక్కువ కాస్ట్లోనే మనం చక్కగా ఇంట్లో ఈ విధంగా ఈ పూజా సామాన్లని క్లీన్ చేసుకోవచ్చండి. అలాగే మరొక టిప్ అయితే ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అండి. మనం ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నార్మల్గా మనం ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ కొనాలంటే 150-200 వరకు ఉంటాయండి. అలా కాకుండా చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో తయారు చేసుకుందాం. ఈ లిక్విడ్ తయారు చేసుకోవడం కోసం మనకు కావాల్సిన పటికండి. ఈ పటిక మనకి బయట మార్కెట్లో ఎక్కడైనా కూడా ఈజీగా దొరుకుతుంది. అలాగే కళ్ళుప్పండి. తర్వాత ఇక్కడ నేను ముద్ద కర్పూరం తీసుకున్నాను. మీరు మామూలుగా కర్పూరం బిళ్ళలు ఉంటే అవైనా వేసుకోవచ్చండి. అలాగే దాసిన చెక్క, ఇది అందరి ఇళ్లలో అవైలబుల్గా ఉంటుంది కదండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో 1 లీటర్ వాటర్ పోసుకొని ఈ వాటర్ మరిగేలోపు దాసిన చెక్కని ఇలా తుంచి పెట్టుకోండి. వాటర్ ఈ విధంగా బుడగలు బుడగలుగా వచ్చేంత వరకు మరిగించాలి. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముక్కలుగా చేసుకున్న ఈ దాసిన చెక్కను వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మరగాలండి. మరిగేలోపు పటికని ఈ విధంగా దంచి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ కూడా చూడండి మరిగి ఆ దాసిన చెక్కలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా వాటర్లోకి దిగినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఆ దాసిన చెక్క నీళ్ళని ఈ విధంగా వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకున్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ పటికను వేసుకోవాలి.
అలాగే కళ్ళుప్పు అండి, ఒక 2 టేబుల్ స్పూన్ల కళ్ళుప్పు, అలాగే కర్పూరం కూడా ఈ విధంగా నలిపి వేసుకోండి. ఇలా స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి వడకట్టుకోవాలండి. ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత మనకి ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా 20 నుంచి 25 డేస్ వరకు వస్తుందండి. ఇలా బకెట్ వాటర్లో ఒక మూత వేసుకొని ఈ విధంగా ఫ్లోర్ని క్లీన్ చేసుకుంటే ఇల్లంతా కూడా చాలా హైజీనిక్గా ఉంటుందండి. అంతేకాకుండా చాలా తక్కువ ఖర్చుతో మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ ఏంటో చూద్దామండి. గ్యాస్ స్టవ్ వెలిగించినప్పుడు ఈ విధంగా చూడండి, మంట అనేది సైడ్లకు వెళ్ళిపోతూ ఉంటుంది. దానివల్ల మనకి గ్యాస్ అనేది చాలా వేస్ట్ అవుతుందండి. 2 మంత్స్ రావాల్సిన గ్యాస్ మనకి 1.5 మంత్ వస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, మనం ఏ స్టవ్ అయితే బాగా వెలగట్లేదు అనుకున్నామో ఆ బర్నర్ని తీయండి. అలాగే అందరి ఇళ్లలో నెయిల్ పాలిష్లు ఉంటాయి కదండి, ఈ నెయిల్ పాలిష్ తీసి ఆ బర్నర్కి అడుగు వైపున బర్నర్కి చివర లైన్లా ఉంటుంది కదండి, దాని మీద మనం నెయిల్ పాలిష్ని ఈ విధంగా అప్లై చేయాలి. ఆ హోల్స్కి అప్లై చేయకూడదండి. చివరిలో ఈ విధంగా మొత్తం కూడా నెయిల్ పాలిష్ని అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన వెంటనే మనం స్టవ్ మీద పెట్టేసేయాలండి. ఈ విధంగా ఇలా పెట్టిన తర్వాత గట్టిగా అదమండి ఒకసారి. ఇలా నొక్కి పెట్టినట్లయితే అదే గట్టిగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి చూపిస్తున్నా చూడండి, ఎక్కడా కూడా సైడ్లను వేస్ట్ అనేది అవ్వకుండా స్టవ్ అనేది చక్కగా వెలుగుతుంది.
అలాగే మరొక టిప్ అండి, మనం వారానికి 1-2 సార్లు పప్పు సాంబార్ ఏదో ఒకటి పెడుతూ ఉంటాము. అలా పప్పు సాంబార్ పెట్టినప్పుడు అందులోకి ఈ విధంగా వడియాలు కానీ అప్పడాలు కానీ వేయించుకుంటూ ఉంటాం కదండి. ఇవేంటంటే ఒక 10 నిమిషాలు వేయించిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టామనుకోండి, మెత్తగా అయిపోతాయండి. తర్వాత అంతగా తినడానికి కొంచెం మెత్తబడిపోయి అంత టేస్టీగా ఉండవు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మనం వడియాలు అప్పడాలు మీకు ఏవైతే వేయించుకుంటారో వాటన్నిటిని వేయించుకొని ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకోవాలండి. ఈ విధంగా వేయించుకొని బాక్స్లో పెట్టుకొని ఈ బాక్స్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఎన్ని రోజులైనా సరే ఇవి అసలు మెత్తబడవండి. మీరు ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు పెడతారో అన్ని రోజులు కూడా అవి క్రిస్పీగానే ఉంటాయి, కానీ అసలు మెత్తబడవండి. నేను రెండో రోజు చూపిస్తున్నా చూడండి మీకు. ఇలా నలుపుతుంటే చూడండి ఎంత బాగా క్రిస్పీగా ఉన్నాయో. ఎన్ని రోజులున్నా కూడా ఫ్రిడ్జ్లో అసలు మెత్తబడవండి. ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.
అలాగే మరొక టిప్ అండి, ఎండుమిర్చి సీజన్ వచ్చేసింది కదండి. ఈ ఎండుమిర్చిని మళ్ళీ సంవత్సరం వరకు ఎలా నిల్వ ఉంచుకోవాలో చూద్దాము. ఈ ఎండుమిర్చి కలర్ కూడా నల్లబడకుండా ఉండాలంటే ఇలా ఒక కడాయిలో వేసి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. మరీ నల్లగా అయ్యేంత వరకు కాకుండా మీడియం ఫ్లేమ్లో మనం ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా చేసుకున్నట్లయితే కనుక మనకి సంవత్సరం వరకు కూడా ఇవి కలర్ మారకుండా ఉంటాయండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. లేదంటే ఈ విధంగా ఒక రోజంతా కూడా ఎండలో పెట్టేసేయండి. ఎండలో పెట్టి బాగా ఈ విధంగా మంచిగా ఒక కవర్లో పెట్టుకున్నట్లయితే 1 ఇయర్ వరకు కూడా కలర్ మారకుండా ఉంటాయండి. మరొక టిప్ అంటే చూద్దామండి. అందరి ఇళ్లలో ఇలాంటి బ్రష్లు వాడుతూ ఉంటాము. ఇవి మనం ఎంత క్లీన్ చేసినా కూడా లోపల కొంచెం డస్టీగా ఉంటుందండి. అలాగే అంతా కూడా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా కూడా పోవండి. ఇలాంటి బ్రష్లను సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఒక గిన్నె తీసుకొని ఇందులో కొంచెం గోరువెచ్చని నీళ్లు పోయాలండి. ఆ బ్రష్లు మునిగే అంతవరకు పోయాలి. తర్వాత వెనిగర్ వేసుకోవాలండి. ఒక 1 or 2 table spoon వరకు వెనిగర్ వేసుకోండి. ఇలా వెనిగర్ వేసిన తర్వాత మనం ఏవైతే క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బ్రష్లను అందులో పెట్టేసుకోవాలి. కనీసం ఒక 10 మినిట్స్ అన్న అలా వదిలేసేయాలండి. ఒక 10 మినిట్స్ ఉంచితే ఆ వేడికి ఆ జిడ్డు అదంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నా చూడండి, అసలు జిడ్డు అనేదే లేదండి, చాలా బాగా క్లీన్ అయిపోయింది. అలాగే ఈ బ్రష్లో కూడా అసలు లోపల కొంచెం ఇవి నలకల్లా ఉన్నాయండి, అవి కూడా పోయినాయి, చాలా బాగా క్లీన్ అయినాయండి. మీకు వాటర్లో చూపిస్తా చూడండి, అందులో ఉన్న నలకలన్నీ కూడా ఆ గిన్నెలో వాటర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు ఒకసారి విమ్ లిక్విడ్తో క్లీన్ చేసుకోండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.